హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇదైతే మీ అందరితో పాటు నా మార్నింగ్ రొటీన్ షేర్ చేస్తున్నానండి. ఉదయాన్నే టైం వచ్చేసి 6:30 అవుతుంది. రీసెంట్ టైమ్స్లో నేనైతే ఉదయాన్నే 6 గంటలకి అట్లా లేస్తున్నానండి. లేచిన వెంటనే ఇంకా లోపల పని ఉంటుంది కదా, సోఫాలు ఇవన్నీ కూడా గందరగోళం ఉంటాయి. నైట్ ఇంకా పిల్లలు మూవీస్ చూడడము అండ్ దాంతోపాటు మాకు కూడా నైట్ 12 దాకా ఎంబ్రాయిడరీ వర్క్ ఉంటుంది కదా, సో అవి చేస్తూ ఉంటాము. థ్రెడ్స్ అవి తీయడము, ఇంకా 12, 1 అయిపోయేలోపు నిద్ర వచ్చేస్తుంది కదా, ఆ టైంలో ఏం చేద్దాంలే అని చెప్పేసి వెళ్ళి పడుకుండిపోతాం అనమాట. సో అలాగా ఇంకా సోఫా అవన్నీ సర్దడానికి నాకు ఒక అర్ధగంట టైం పడుతుంది, కిచెన్లో అంట్లు తీసేసి కిచెన్ మొత్తం అన్నీ సెట్ చేయడానికి. సో దాని తర్వాత అయితే ఇంకా బయటకు వచ్చి ముగ్గు పెట్టడం అయితే స్టార్ట్ చేస్తానండి. ఇక్కడ ఒక 15 to 20 minutes అయితే టైం తీసుకుంటాను. రీసెంట్ టైమ్స్లో కొంచెం ఎర్లీగా లేస్తున్నాను కాబట్టి, ఇంతకు ముందు అయితే 7, 7:30 అట్లా అయ్యేదండి లేట్గా పడుకుంటున్నానని. ఇప్పుడు కూడా లేట్గానే పడుకుంటున్నా, బట్ కొంచెం ముందుగా లేచాను అనుకోండి, పనులన్నీ సక్రమంగా అవుతున్నాయి. హడావిడిగా హడావిడిగా ఒక అర్ధగంట లేట్గా లేచినా కానీ కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. అందుకని ఇంకా కొంచెం
ఆ టైంలో నిద్ర లేచేటప్పుడు, అంటే ఆ టైం అంటే మరీ ఎర్లీగా ఏం కాదు కానీ, అంటే తెల్లవారుజామున ఏం లేయట్లేదు 4-5 గంటలకి, కానీ 6 అనేసరికి నైట్ నిద్ర ఉండదు కదండి. సో నైట్ నిద్ర లేకపోవడం వల్ల కొంచెం కష్టంగా అనిపిస్తుంది. నా రెగ్యులర్ టైం వచ్చేసి 6:30, 7కి ఆటోమేటిక్గా మెలకువ వచ్చేస్తుంది అనమాట. బట్ ఇప్పుడు 6 అనేసరికి కొంచెం అలా అనిపిస్తుంది. వన్స్ లేచేసి ఇంకా ఫేస్ వాష్ చేసేసుకొని ఇంకా కొంచెం అటు ఇటు తిరిగి ఇల్లంతా సర్దుకునే లోపు ఆ నిద్ర మొత్తం అయితే వదిలిపోతుంది. ఆ అర్ధ గంట ఒక గంట లేట్ లేవడం వల్ల డే మొత్తం కూడా లేట్గానే జరుగుతూ ఉంటుందండి. అందుకని చెప్పేసి 6కే లేవడం అయితే మొదలు పెట్టాను. ఇక్కడ నుంచి అయితే కొంచెం మ్యూజిక్ యాడ్ చేస్తాను చూడండి. అండ్ నా Vlog కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా. వాకిలి మొత్తం తెల్లగా అయిపోయిందండి, కల్లాపి చల్లాలి. లాస్ట్ వీక్ చల్లింది అయితే ఒక 4-5 డేస్ అయితే కొంచెం గ్రీన్గానే ఉంటుంది, అంటే పచ్చగా ఉంటుంది. దాని మీద ముగ్గు వేస్తే బాగా అనిపిస్తుంది. బట్ మొత్తం కూడా షేడ్ అయిపోయింది. ఇంకా రేపు అలాగా కొంచెం టైం చూసుకొని ఆ కల్లాపి పొడి వేసి చల్లుతాను, అప్పుడే అందంగా ఉంటుంది కదా. సో ఇంకా ముగ్గు పెట్టడం అయితే అయిపోయిందండి. ఇక్కడ మీరు చూస్తుంటే మంచి మిట్ట మధ్యాహ్నం ఏదో నేను ఎండలో నిలబడినట్లు ఉంది కదా. కరెక్ట్గా 6కే స్టార్ట్ అయిపోతుందండి మార్నింగ్. ఎర్లీ మార్నింగ్ నేను సూర్యోదయం ఎప్పుడు చూడలేదు, కానీ అంటే ఏ టైంకి అవుతుంది అనేది నేను గమనించలేదు. నేను లేచే లోపే ఎండ అయితే వచ్చేస్తుంది అనమాట. సో అసలు మామూలుగా ఉండట్లేదు, ఆ ముగ్గు వేస్తుంటే కూడా చెమటలు కారిపోతున్నాయి అనమాట, అంత ఎండగా అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి మాకు చుక్కలు కనిపించడం అయితే మొదలవుతాయి. మన ఇంట్లో బాగా వేడి ఉంటుందండి అన్ని హౌసెస్లో. ఇప్పుడు అంటే నేను చాలా రెంట్ హౌసెస్లో ఉన్నాను కదా, బట్ అన్నింటికంటే కూడా ఇంట్లో చాలా వేడిగా ఉంటుంది.
ఇప్పుడైతే నేను ఫేస్ వాష్ అయితే చేసుకుంటున్నానండి. దానికోసం వచ్చేసి Mamaearth నుంచి రైస్ ఫేస్ వాష్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇందులో మనకి రైస్ వాటర్ అండ్ నియాసినమైడ్ ఉంటుంది, B3+ ఉంటుందండి. ఈ rice water face wash use చేయడం వల్ల మనకి గ్లాస్ స్కిన్ రావడానికి అయితే చాలా హెల్ప్ అవుతుందండి.
ఇందులో ఇంగ్రీడియంట్స్
సో రైస్ వాటర్ అలాగే నియాసినమైడ్ కదండి. రైస్ వాటర్ వల్ల మన స్కిన్ అనేది బ్రైటన్ చేయడానికి అండ్ మన స్కిన్ అనేది గ్లాస్ స్కిన్ లాగా గ్లోగా ఉండడానికి హెల్ప్ అవుతుంది. అలాగే నియాసినమైడ్ వచ్చేసి రెడ్యూస్ డార్క్ స్పాట్స్ అండి, అండ్ స్కిన్ అనేది ఈవెన్ టోన్గా ఉండడానికి అయితే హెల్ప్ అవుతుంది.
అలాగే
Mamaearth ప్రోడక్ట్స్ అయితే మేడ్ సేఫ్ ఉంటాయండి, డెర్మటాలజికల్లీ టెస్టెడ్ ఉంటుంది. ఎలాంటి స్కిన్ టైప్స్ కన్నా కానీ ఫేస్ వాష్ అయితే మనం యూజ్ చేయొచ్చు. Mamaearth అయితే ఈ ఫేస్ వాష్ని కొరియన్ సీక్రెట్ స్కిన్ ఉంటుంది కదండి, గ్లాస్ స్కిన్ లాగా మెరిసిపోతూ ఉంటుంది వాళ్ళది. సో మనకు కూడా అలాంటి స్కిన్ టైప్ రావడానికి అయితే తయారు చేసింది. సో రిజల్ట్స్ అయితే చాలా బాగుంటున్నాయండి.
అండ్ ఇందులో
మెయిన్గా మనకి రైస్ వాటర్ ఉంటుంది కాబట్టి ఇది గ్లాస్ స్కిన్ రావడానికి బాగా హెల్ప్ అవుతుంది. అలాగే రైస్ ఫేస్ వాష్ వచ్చేసి జెంట్లీ మనకి క్లెన్స్ చేస్తుంది అండ్ హైడ్రేట్ ఉంటుందండి స్కిన్ అనేది. అండ్ ఈ ఫేస్ వాష్ యూజ్ చేసిన తర్వాత కూడా మన స్కిన్ అనేది చాలా స్మూత్గా ఉండటం అండ్ సాఫ్ట్గా ఉండటం అండ్ స్కిన్ అనేది ఒక ఫ్రెష్ ఫీల్ అయితే ఉంటుందండి. అండ్ స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఆఫ్టర్ ఫేస్ వాష్ తర్వాత నా స్కిన్ అనేది చాలా క్లియర్గా ఉంది అండ్ సాఫ్ట్గా ఫ్రెష్ ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట. ఈ ప్రోడక్ట్ వచ్చేసి మనకి mamaearth.in, Amazon, Nykaa, Flipkart, Purplle అయితే అవైలబుల్ ఉంటుంది. మీకు దగ్గరలో ఉన్న ఆఫ్లైన్ స్టోర్స్లో కూడా ఉంటుందండి. అలాగే మన కూపన్ కోడ్ ANITHA2025 use చేయడం వల్ల Mamaearth website అండ్ యాప్లో 20% అయితే డిస్కౌంట్ వస్తుందండి. నేనైతే Mamaearth ప్రోడక్ట్స్ని నా రెగ్యులర్ స్కిన్ కేర్లో అయితే యూజ్ చేస్తూ ఉంటానండి. ఎందుకంటే Mamaearth కస్టమర్స్ ఫీడ్బ్యాక్స్ని తీసుకొని ఎప్పటికప్పుడు ఇన్నోవేషన్స్ చేసి కస్టమర్స్కి ఎఫెక్టివ్ రిజల్ట్స్ ఇవ్వడానికి ట్రై చేస్తూ ఉంటుంది.
డిస్క్రిప్షన్లో అయితే లింక్స్ అన్నీ ఇచ్చానండి, హ్యాపీగా మీరు కూడా తీసుకోండి.
తర్వాత వచ్చేసి బయటంతా కూడా కొంతసేపు అండి, టైం ఉందని చెప్పాను కదా, ఈ కొంచెం సేపట్లో మొక్కలేస్తున్నాం కదా, నాతో పాటు మన ఇంట్లో అంటే హెల్ప్ చేసే పద్మకు కూడా బాగా ఇష్టం అండి మొక్కలంటే. తను కూడా పాపము తన పని అయితే కాదు, కాకపోతే ఖాళీ ఉండిందనుకోండి ఆ మొక్కల్లో గడ్డి తీయడము ఇదంతా కూడా చేస్తూ ఉంటారనమాట. అన్ని కొన్ని మొక్కలు వాళ్ళ ఇంటి దగ్గర అరటి చెట్లు అవన్నీ కూడా తెచ్చిచ్చింది, పపాయ చెట్లు తెచ్చిచ్చింది. సో అలాగా అన్నీ కూడా తెచ్చిస్తూ ఉంటారు నాకు అప్పుడప్పుడు. సో ఇంక మార్నింగ్ కొంచెం ఎర్లీగా వచ్చారనుకోండి, ఒక్కొక్కసారి 5:30కి అలా కూడా వస్తారు. ఇంకా ఆ టైంలో నిద్ర లేపడం ఎందుకులే అని చెప్పేసి ఇంటి ముందు అయితే చిమ్మేసుకొని దాని తర్వాత మొక్కల దగ్గర గడ్డి పీకడము అలాంటి కొన్ని కొన్ని హెల్ప్ కూడా చేస్తూ ఉంటారనమాట. సో ఏదైనా కానీ నోరు మంచిదైతే ఊరు మంచిది అంటారు చూడండి. సో మనం మాట్లాడే విధానం, పెట్టే విధానం వాటిల్లోనే ఉంటుంది. ఇక్కడ పువ్వులు కోస్తూ జస్ట్ కొంచెం మిస్ అండి, ఆ రోజా చెట్టు మీద పడేదాన్ని, ఇప్పుడు నా మొహం అంతా ముళ్ళులు గుచ్చుకునేవి.
సో ఆ తీగ ఉండడం వల్ల కొంచెం అది ఆపిందనమాట. సో కొంచెం ఆ పైకి ఎక్కడంలో స్లిప్ అయింది. సో ఇంకా పువ్వులన్నీ కూడా కోసి పెట్టేస్తున్నానండి. ఇంకా ఎండ వస్తుంది కదా, ఇంకొక అర్ధ గంట కనుక ఉంచాను అంటే ఆ పువ్వులు మనకి మళ్ళీ సెట్ అవ్వవు అనమాట. కోసుకొని దేవుడికి పూజ చేసుకోవడానికి పొద్దున్నే కోసి బాక్స్లో పెట్టేసుకున్నాం అనుకోండి, పూజ చేసేటప్పటికి హెల్ప్ అవుతాయి. సో అప్పటికి నువ్వు స్నానం చేయలేదు కదా, అలా కోసి ఎలా దేవుడికి పెడతావు అనుకుంటారేమో. సో నేను పూజ చేసుకునేటప్పుడు కొంచెం పసుపు నీళ్ళు చల్లుకోవడము, వాటర్ చల్లుకోవడము అలా చేస్తానండి. సో ఇంక మనం బయట తెచ్చుకునేవి కూడా అందరూ మనకేమి ఫ్రెష్గా స్నానం చేసేసి అని చెప్పి చెయ్యరు కదా. సో అలాంటి చిన్న చిన్నవి అయితే మనం వదిలేసుకొని ఇంకంతా దేవుడి మీద భారం అన్నట్లు చేసుకుంటూ ఉండాలి.
ఈ చేతిలో కూడా ఉన్నాయండి. ఈ చేతిలో మొబైల్ పట్టుకున్నా కాబట్టి కనిపించట్లే. లోపలికి వెళ్ళిన తర్వాత చూపిస్తా. ఇంకా టైం అయితే ఆల్మోస్ట్ 7:15 అయిపోయింది చూడండి. సో 6:30కి బయటకు వస్తే 7:15కి లోపలికి వెళ్తున్నా బయట అంతా చేసి. ఇంకా పిల్లల్ని అయితే నిద్ర లేపాలి.
బయట ప్రశాంతంగా ఉంటుందండి. లైట్గా మనకి పక్షుల సౌండ్స్ అవి వినిపిస్తూ ఉంటాయి. అందులోనూ మా ఇంటికి కొంచెం ముందుగా అమ్మవారి టెంపుల్ ఉందన్నమాట. అక్కడి నుంచి మంచిగా ఉదయం లేవగానే అండ్ సాయంత్రం కూడా 4-5 గంటల నుంచి స్టార్ట్ చేస్తారు. ఈరోజు అయితే మంచిగా శివయ్య పాటలు అయితే వినిపిస్తూ ఉన్నాయండి.
ఈరోజు
భలేగా అనిపించింది ఆ రోజు మంగళవారము. కాకపోతే అది కూడా ఓవర్ కాకుండా ఎక్కడో జపం చేస్తే వినిపిస్తుంది చూడండి, లైట్గా అలా వినిపిస్తూ ఉంటే అండ్ దాంతోపాటు ఈ పక్షుల అరుపులు, వాటికి క్లైమేట్ భలే ఉంటుంది. వీడియోలో లైట్గా క్యాప్చర్ అయింది కానీ అంతగా అయితే క్యాప్చర్ అవ్వలేదు. సో నెక్స్ట్ అయితే ఇంకా నేను కిచెన్లోకైతే వచ్చేసాను అనమాట. నైట్ దోసపిండి కేసి పెట్టానండి. సో దాన్ని అయితే ఎక్కువేం వేయలేదు, ప్రతిసారి కూడా కొంచెం ఎక్కువ వేసి పెడతానమాట. దోశకి వేసానంటే ఒక 4-5 డేస్ అయితే ఉంటుంది, అంత వేస్తాను. బట్ నైట్ అయితే కొంచెమే వేసాను, ఎందుకంటే ఎండలు కదండి, ఇంకా రెగ్యులర్గా దోశ పిండి ఉంది అంటే దోశలే కావాలి అంటారు. ఒక 2 డేస్కి సరిపడా అయితే వేసి పెట్టానమాట. ఒకవేళ సాయంత్రం కావాలన్నా చేయొచ్చు, ఎగ్ దోశ అలా అడుగుతారు, మార్నింగ్ టైంలో తినరు, సాయంత్రం అలాగా అడుగుతూ ఉంటారనమాట, అమ్మ ఎగ్ దోశ కావాలి అని చెప్పి. ఇంకా అందుకని ఉదయం సాయంత్రానికి ఒక 2-3 రోజులకి సరిపడేలాగైతే దోసపిండి వేసి పెట్టుకున్నాను. సో నైట్ అయితే ఇంకా నార్మల్గా నైటే వేరే బౌల్స్లోకి అయితే షిఫ్ట్ చేసుకుంటాను. కాకపోతే కొంచెమే ఉంది కదా పొంగిపోదులే అని చెప్పేసి ఇంకా అలానే పెట్టేసి పొద్దున్న లేచి రేపటికి కావాల్సినంత కూడా ఒక బౌల్లో పెట్టేసి ఈ రోజు అయితే ఒక బౌల్లో అయితే పెట్టుకుంటున్నాను అనమాట ఇప్పుడు దోశలు వేయడానికి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా పాలు కూడా కాగబెట్టేసుకుంటున్నానండి. నేను ఇంకా బయట అన్ని పనులు చేసుకునే లోపు ఇంట్లో కూడా నీట్గా ఇంకా గ్యాస్ తుడిచేసుకొని ఇంకా దాంతోపాటు ఇల్లు కూడా క్లీన్ చేసుకుంటున్నాం అనమాట. ఇంకా దోశ పిండి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను, బయట ఉండింది అనుకోండి ఎండలు కదా తొందరగా పులిసిపోతుంది. అందుకని ఇంకా ఒకేసారి బాగానే పొంగింది, ఇంకా లోపలైతే పెట్టేసుకుంటున్నాను.
ఈ రోజుకి సరిపడింది అయితే వేరే బౌల్లో పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా పాలు పెట్టేసి పిల్లల్ని లేపి వాళ్ళకి బ్రష్ చేయించి వచ్చేసరికి పాలైతే బాగా మరిగిపోయాయండి. ఇంకా మంచిగా స్ట్రాంగ్గా ఒక కాఫీ అయితే తాగుతున్నా. మొన్నటి వరకు కొంచెం 7, 7:30కి లేచేదాన్ని కాబట్టి కాఫీ టైంకి లౌక్యకి జడలు వేసే టైం అయిపోయేది, లేదంటే టిఫిన్ చేసే టైం అయిపోయేది. అంటే దోశలు వేయడము, చట్నీ చేయడము, ఇలాంటి పనులు పెండింగ్ ఉండేవి. బట్ ఇప్పుడు కొంచెం అన్నీ ముందుగా జరిగాయి కాబట్టి నాకు కాఫీ తాగడానికి కూడా ఒక 15 మినిట్స్ అయితే టైం ఉంటుంది అనమాట. సో హ్యాపీగా అయితే కూర్చొని తాగుతున్నా. మొన్నటి వరకు ఇంక మార్నింగ్ లేస్తే కాఫీ తాగకుండా ఉండలేను, నాకేమో అంత హడావిడిగా తాగితే తాగినట్లు అనిపించదు, అందుకని కొంచెం ఇబ్బందిగా అనిపించేది. బట్ ప్రజెంట్ అయితే బాగుంది, మంచిగా కాఫీ అయితే తాగుతున్నాను అనమాట కలుపుకొని. పిల్లలైతే బ్రష్ చేసుకుంటూ ఉన్నారు. టైం 7:15 అయింది. సో ఇంకా టైం ఉంది కాబట్టి 7:30 లోపు అలా పనులు చేసేసుకున్నా. ఈ లోపు అయితే నేను వేడి నీళ్ళు పెట్టేస్తాను, సరిపోతుంది. వేడి నీళ్ళు అంటే గ్యాస్ మీద ఏం పెట్టనులేండి, గీజర్ ఉంది కదా, గీజర్ స్విచ్ ఆన్ చేసేసి వాళ్ళిద్దరికి నీళ్లు తిప్పి పెట్టేస్తాను అనమాట. సో దాని తర్వాత అయితే స్నానం చేయిస్తాను. రుత్విక్ అయితే నేనేం చేయించను, లౌక్య కూడా మెయిన్గా తనకు కొంచెం చెప్పి దగ్గరుండి చేయిస్తూ ఉంటాను అనమాట. వీపు రుద్దటము ఇలాంటివన్నీ తనకి అర్థమయ్యేలాగా కొన్ని రోజులు చెప్పామనుకోండి, ట్రైనింగ్ అనమాట. నెక్స్ట్ ఇయర్ నుంచి లౌక్యమ్మ కూడా థర్డ్ క్లాస్కి వెళ్తుంది కాబట్టి తన పనులు తనే చేసుకునేలాగైతే రెడీ చేయాలి. ఇంకా నేను ఇక్కడ ప్రశాంతంగా టీ అయితే తాగేస్తున్నానండి. సారీ, టీ కాదు, కాఫీ అయితే తాగుతున్నాను. సురేష్ గారు అయితే లేచారు, ఇంకా తన పని తను బెడ్రూమ్లో అవంతా కూడా ఆర్గనైజ్ చేస్తున్నారు. సురేష్ గారు అయితే ఇంతకుముందు నాతో పాటే లేచేవాళ్ళు అనమాట, అంటే పిల్లలు కానీ ఆయన కానీ అందరూ. బట్ ఇప్పుడు నేను కొంచెం తొందరగా లేస్తున్నాను కాబట్టి వాళ్ళనైతే పిల్లలతో పాటు లేపుతానమాట. ఇంకా తనైతే లేచి ఇంకా బెడ్రూమ్ అంతా కూడా సెట్ చేస్తుంటారు. అంటే బెడ్రూమ్లో అన్నీ ఉంటాయి కదండి, అవన్నీ కూడా నీట్గా సర్దుతారనమాట. నిజం చెప్పాలంటే ఇలాంటి కొంచెం ఓపికతో కూడిన పనులు అయితే మన వల్ల కాదండి. సురేష్ గారు అయితే కొంచెం నీట్గా ఆర్గనైజ్ చేస్తారు. అంటే కింద బెడ్ ఉంటుంది, పైన ఉంటుంది, పిల్లో సర్దాలి, ఇవన్నీ ఉంటాయి కదా. సో అవన్నీ కూడా నాకు అంత ఓపికగా చేయలేను అనమాట. తను లేకపోతే చేస్తాం కానీ తను ఉన్నారు కదా, తను లేట్గా లేస్తున్నారు కాబట్టి ఎవరు చివరిగా లేస్తే వాళ్ళు అనమాట. పిల్లలు ఎలాగో చేయలేరు కాబట్టి మా ఇద్దరిలో మేమే చేసుకుంటూ ఉంటాము. ఇక్కడ నేను కెమెరా పెట్టుకొని ఉన్నానండి. లౌక్యమ్మ అడ్డం వచ్చి కూర్చుంటే లౌక్య అక్కడ కెమెరా పెట్టాను, వ్లాగ్ స్టార్ట్ చేశాను కదా అంటే అక్కడెప్పుడు పెట్టావమ్మా అని నవ్వుతూ ఉంది. లౌక్య అయితే బ్రష్ చేసుకొని అయితే వచ్చేసిందండి. ఇంకా కొంతసేపు మీతో మాట్లాడతానని చెప్పేసి మాట్లాడుతూ ఉందనమాట. కెమెరా కనిపించింది కదా, దీనికి చిన్నప్పటి నుంచి కరెక్ట్గా లౌక్యకి 1 ఇయర్ ఉన్నప్పుడు నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను. ఇంక అప్పటి నుంచి తనకు అలవాటు అయిపోయింది అనమాట కెమెరా అనేది. రుత్విక్ ఏంటంటే అలవాటు లేదు, వాడు ఆ కెమెరాని చూస్తేనే ఒక రకంగా బిహేవ్ చేస్తాడు, రాడు అంత ఈజీగా కెమెరా దగ్గరికి. ఈమె కెమెరా చూస్తే ఎక్కడెక్కడ వేషాలన్నీ వేసేస్తూ ఉంటుంది, తనకు అలవాటు అయిపోయింది కాబట్టి. సో ఇంకా కాఫీ అయితే తాగేసి ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఇంకా మీకు చూపించాను కదండి, చట్నీ చేసేసి దోశ అయితే చేశాను. ఇక్కడ నుంచి వ్లాగ్ ఏమి ఎక్కువ కంటిన్యూ చేయలేదు, ఎందుకంటే రెగ్యులర్గా అది అయిపోతుంది కదా అని చెప్పి, ఇంకేముందులే స్పెషల్గా నేనేం చేయట్లేదు కదా అని చెప్పేసి ఇక్కడ వరకు అయితే క్లిప్ షూట్ చేశాను అనమాట. ఇంకా దాని తర్వాత అయితే పిల్లలకి స్నానాలు చేయించేసి జడలు వేసేసి ఇంకా అన్నీ రెడీ చేసేసి స్కూల్కి అయితే పంపించేసాము టైంకి.
అంటే అట్లా.
లౌక్యకి హాలిడేస్ ఇవ్వలేదని నాకు ఆ స్కూల్ వద్దు, స్కూల్ మాన్పించేసేయండి, అన్ని స్కూల్స్ ఇస్తే మా స్కూల్ ఒక్కటే హాఫ్ డే స్కూల్స్ ఇవ్వట్లేదు అని చెప్పి గోల చేసేస్తా ఉంది. హాయ్ అండి. సో పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా నార్మల్ టిఫిన్ అవన్నీ రెగ్యులరే. అండ్ కొంచెం హడావిడి ఎక్కువ ఉంటుంది అనమాట పిల్లలు స్కూల్కి వెళ్ళే టైంలో. సో దానివల్ల నేను మళ్ళీ మార్నింగ్ నుంచి Vlog అయితే స్టార్ట్ చేయలే. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా 10:30 కూడా 10 అయింది. సో ఇప్పుడైతే ఇంకా లంచ్ స్టార్ట్ చేయాలి. సురేష్ గారు అయితే వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చారనమాట. లౌక్యమ్మ 1 వీక్ నుంచి అడుగుతా ఉంది. దొండకాయలు అంటే లౌక్యకి బాగా ఇష్టము, వాళ్ళ నాన్నకు కూడా సేమ్ అలానేలేండి. సో ఇంకా దొండకాయలు అయితే తీసుకొచ్చారు. ఇంకా నాకు ఫేవరెట్ కాకరకాయలు, కాకరకాయ ఫ్రై ఫ్రెష్గా ఉన్నట్లున్నాయి. ఈ దొండకాయలు కూడా ఫ్రెష్గా ఉంటేనే బాగుంటుంది తాలింపుకి. కొంచెం 2-3 రోజులు అయ్యాయి అనుకోండి రెడ్గా వస్తాయి, అప్పుడు బాగోవు అనమాట. ఇలా ఉంటే దొండకాయ ఫ్రై బాగుంటుంది. సో ఇంకా ఇవి మాత్రమే తీసుకొచ్చారు. ఒక హాఫ్ కేజీ కాకరకాయలు, ఒక హాఫ్ కేజీ దొండకాయలు. ఇంకొన్ని కూరగాయలు తేవచ్చుగా, ఎందుకు తేలే? ఎక్కువ తెస్తే మనం చేసే వంటలకి అవన్నీ ఆడే ఎండిపోతూ ఉంటాయి. అవసరమైనప్పుడు తెచ్చుకుంటూ ఉంటాం, లేదంటే మిగిలిన టైమ్స్లో కొంచెం ఏదో ఒకటి అడ్జస్ట్ అయిపోతూ ఉంటాం అనమాట. అందుకని ప్రస్తుతానికి ఇవి తీసుకొచ్చారు. సో ఫస్ట్ అయితే దొండకాయల్ని నానబెట్టుకుంటా, అందులో అన్నీ ఉంటుంది కాబట్టి అయిపోతుంది.
అలాగే ఈరోజు చాలా పనులు అయితే పెండింగ్ ఉండిపోయాయండి. కొన్ని అయితే ఈరోజు వీడియో షూట్ చేసుకోవాలి, డెలివరీ చేయాలి. కొన్ని చెన్నై పార్సిల్స్ అవి ఉన్నాయన్నమాట. చెన్నై, బెంగళూరు ఒక 3-4 ఉన్నాయి. సో అవేంటంటే డిజైన్స్ వీడియో షూట్ చేసుకుందాము, ఫొటోస్ తీద్దాము అని చెప్పేసి నిన్న పంపించాల్సింది పంపించలేదన్నమాట. సో ఇంకా అవన్నీ కూడా ఇప్పుడు కంప్లీట్ చేసుకోవాలి, రెడీ చేసేసుకొని. ఇంకా మిషన్స్ కూడా స్టార్ట్ చేయలేదు ఇంకా. ఫస్ట్ అయితే ఇంకా లంచ్ ప్రిపరేషన్స్ అన్నీ కూడా సెట్ చేసుకొని దాని తర్వాత అయితే వెళ్ళి ఇంకా మిషన్స్ అయితే పెట్టుకోవాలండి. సో ఇలా ఉంటుందన్నమాట హడావిడి Lifestyle అనేది.
సరేలే, సాయంత్రం సంగతి సాయంత్రం.
ఒక పూట తినేది ఒక పూట. ఓకే, ఇప్పుడైతే
ఇంకైతే వచ్చేసానండి మిషన్స్ రూమ్లోకి. సో ఈ మధ్య ఎందుకో తెలియట్లేదు, అసలు వర్క్స్ ఏమీ ఎక్కువ జరగట్లేదండి. వర్క్ ఏమో ఉంది కానీ నాకు బాగా లేజీ అయిపోయింది అనమాట. సో పనులైతే చేసిన ఖాళీగా అయితే ఏం పడుకొని ఉండట్లేదు, కానీ యూట్యూబ్లో వీడియోస్ పెట్టడము, ఇంకా కస్టమర్స్ వస్తూ ఉంటారు మాట్లాడడము, ఇంతకు ముందులాగా అంత ఫాస్ట్గా వర్క్స్ అయితే జరగట్లేదు. 2 మిషన్స్ పెట్టుకొని కూడా కొంచెం లేజీగానే బిహేవ్ చేస్తున్నాము. ఇంకా సురేష్ గారు కొంతసేపు అట్లా వెళ్ళి పెడదాము అంటే నాకు కొంచెం పని ఉంది చూసుకొని వచ్చాక పెడదాము, ఇట్లాగా డిలే అయిపోతూ ఉంటుందన్నమాట. సో ఇంకైతే ప్రతిసారి కూడాని బ్లౌజెస్ వర్క్ చేసేటప్పుడు జాయింట్స్ అనేవి పడుతూ ఉంటాయండి. సో జాయింట్స్ అయితే వేసుకుంటున్నాను అనమాట. ఒకటైతే నైట్ కంప్లీట్ అయిపోయింది, 2 మిషన్స్ మీద కూడా వర్క్స్ కంప్లీట్ అయిపోయాయి. నిన్నైతే ఒక మిషన్ మీద అసలు వర్క్ కూడా పెట్టలేదు. సో దాని మీద అయితే ఇప్పుడు 2 మిషన్స్కి కూడా పెట్టాలి. ఇక్కడ ఒక 30 మినిట్స్ టైం సరిపోతుంది. ఈ 30 మినిట్స్ అయిపోయిన తర్వాత ఇంకా వెంటనే మళ్ళీ లంచ్ ప్రిపరేషన్కి అయితే వెళ్ళిపోవాలి. లంచ్ పెట్టేసి 12:15కి అట్లా పంపించేస్తాను లంచ్.
దాని తర్వాత మళ్ళీ ఏం చేస్తానంటే వీడియో ఎడిటింగ్ చేసుకొని కొంచెం అంత లంచ్ తినేసి ఒక 1 అవర్ అయితే పడుకుంటాను అనమాట. ఇంకా మళ్ళీ సాయంత్రం 4కి 4, 5, 5 నుంచి స్టార్ట్ అవుతుంది మళ్ళీ వర్క్ అనేది.
మార్నింగ్ నుంచి.
ఇలా ఆఫ్టర్నూన్ వరకు. ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి అయితే షూట్ చేయలేదు. నెక్స్ట్ వ్లాగ్లో అయితే వీలైనప్పుడు షూట్ చేస్తాను. ఇదండి వాళ్ళ Vlog అయితే. మీరేమనుకుంటున్నారు? Vlog నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. చాలా సింపుల్గా షూట్ చేశాను. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. Bye bye friends, take care.